ఏంటి డార్లింగ్, పార్టీ నుంచి వచ్చిన దగ్గర నుంచి కోపంగా ఉన్నావు?
నేను చెప్పానుగా నీతో పార్టీకి రానని.
అసలు ఏమైందని?
ఏమైందా? మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ సిటీ వాళ్ళు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు. నాకేమో రాదు, తెల్ల ముఖమేసుకుని చూడాలి. ఆ కుమార్గడి పెళ్ళమైతే కావాలని ఇంగ్లీష్ మాట్లాడుద్ది. మేనేజ్ చేయలేక చస్తున్నా.
హై సొసైటీలో ఇదంతా కామన్ రా. నలుగురు కలిసినప్పుడు స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడతారు. అయినా ఇంగ్లీష్ వచ్చుంటే మంచిది కదా. రేపు నీ పిల్లలతో మాట్లాడటానికి నేర్చుకుంటే అయిపోయిద్ది.
నేర్చుకోవాలా? అయితే నేను స్కూల్కి వెళ్ళాలా?
స్కూల్కి వెళ్ళక్కర్లేదు, కాలేజీకి వెళ్ళక్కర్లేదు, హోమ్ ట్యూషన్ పెట్టుకుంటే అయిపోయిద్ది.
ఏవండి ఏవండి ట్యూషన్ పెట్టించండి. నెల రోజుల్లో నేర్చుకొని ఆ కుమార్గడి పెళ్ళంతో ఇంగ్లీష్లో మాట్లాడాలి.
ఓకే, రేపే పిలిపిస్తా ట్యూషన్ మాస్టర్ని. సరే, నాకు హెడేక్గా ఉంది, వెళ్ళి కాఫీ తీసుకురా.
ఓకేనండి, తీసుకోండి.
ప్రశాంతి, ఈరోజు ఈవినింగ్ డిన్నర్ చేయకు, మనిద్దరం హోటల్లో బయట తిందాం, సరేనా?
అలాగేనండి.
Hi Sudheer, లోపలికి రా.
Hi sir.
ఎవరు?
ఈయన సుధీర్, నీ ఇంగ్లీష్ లెక్చరర్.
నమస్తే సార్.
నమస్తే.
కూర్చోండి. సుధీర్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నెల రోజుల్లో ప్రశాంతి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, అంతే.
అలాగే, షూర్ సార్.
ప్రశాంతి, నాకు టైం అవుతుంది, వెళ్ళి బ్యాగ్ తీసుకురా.
అలాగేనండి.
ఇంకేంటి సుధీర్, మీ వర్క్ ఎలా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి సార్. అది అమీర్పేటలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాం, అది కూడా బాగా నడుస్తుంది.
ఇదిగోండి బ్యాగ్.
నాకు టైం అవుతుంది, నేను బయలుదేరతాను.
చెప్పండి సార్, ఏం తీసుకుంటారు? Tea, coffee?
Coffee is okay.
మ్మ్, ఇప్పుడే తెస్తాను. తీసుకోండి sir.
Thank you. Me native place?
Vijayawada పక్కన కంకిపాడు. అక్కడంతా తెలుగు మీడియం, అందుకే ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ మాట్లాడటం పెద్ద కష్టం కాదండి.
మ్మ్.
కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, అవి చెప్తాను, ఈజీగా నేర్చుకోవచ్చు.
మ్మ్. మ్మ్.
అది సార్కి ఇంగ్లీష్ గ్రామర్ బుక్ చెప్పాను, తెచ్చారా?
హా, తెచ్చాడు, తెస్తాను ఉండండి.
ఓకే సరే. ఇంగ్లీష్లో డైలీ వాడే సింపుల్ వర్డ్స్ ఉన్నాయి, అవి నేర్చుకుని కొన్ని టెక్నిక్స్ నేర్చుకుంటే చాలు.
మ్మ్.
ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళని కలిసినప్పుడు ఎలా పలకరించాలంటే హాయ్ how are you అంటే చాలు. అప్పుడు ఎదుటి వాళ్ళు I'm fine, what about you అంటారు. అప్పుడు నువ్వు I'm also fine అని చెప్పాలి. ఏది ఇంగ్లీష్లో అడగండి.
Hi, how are you?
Yes, correct. అప్పుడు నువ్వేం చెప్తావు?
I'm fine.
Yes. తర్వాత ఏం అడగాలి?
What about you?
Good. ఇంకా కొన్ని ఈజీ వర్డ్స్ చెప్తాను, నేర్చుకోండి. ఇప్పుడు చెప్పిన వర్డ్స్ అన్నీ నేర్చుకోండి. మళ్ళా నేను రేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, సరేనా? సరే, వెళ్తానండి.
అమ్మా.
ఈరోజు లేట్ అయ్యింది. How is the day?
Yeah fine.
Would you like cup of coffee?
Yeah sure. అవును ప్రశాంతి, వన్ వీక్ కూడా కాలేదు, ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నావే.
ఈ క్రెడిట్ అంతా సుధీర్ గారిదే. ఇంకొక ట్వంటీ డేస్లో ఫుల్గా నేర్చుకుంటా. ఆ కుమ్మరిగాడి పెళ్ళంతో ఫుల్గా ఇంగ్లీష్లో మాట్లాడతా.
Oh that's good, that is the inspiration. Prashanti, చెప్పటం మర్చిపోయాను, రేపు నా బ్యాగ్ సర్దు, ఆఫీస్ పని మీద ten days head office Delhi వెళ్తున్నా. నేను వచ్చేసరికి ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవ్వాలి.
అలాగే అండి. ఢిల్లీలో బాగా మంచు పడుతుందంట.
అవునా?
మంచి స్వెటర్ ఒకటి కొనుక్కోండి.
సరే.
ఆఫీస్ అవగానే రూమ్కి వచ్చేయండి. మీకు అసలు కోల్డ్ పడదు.
అలాగే డార్లింగ్.
ఉండండి, నేను కాఫీ తెస్తాను.
ప్రశాంతి, నా బ్యాగ్ తీసుకురా, ఫ్లైట్కి టైం అవుతుంది,
ఇదిగో వస్తున్నానండి.
త్వరగా రా.
ఇదిగోండి.
అన్నీ ప్యాక్ చేసావా? అన్నీ పెట్టావా? Sweater, towel?
అన్నీ పెట్టాను.
సరే, అలాగే.
మీరైతే జాగ్రత్త. అటూ ఇటూ చల్లో తిరక్కండి. టైంకి తినండి. రోజూ ఫోన్ చేయండి.
ఓకే డార్లింగ్, ఫ్లైట్కి టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
హా Sudheer గారు రండి, లోపలికి రండి.
Hi madam, నిన్న చెప్పిన వర్డ్స్ నేర్చుకున్నారా?
హా, అవే ప్రాక్టీస్ చేస్తున్నా.
ఇప్పుడు చేస్తున్నారా?
అవును సుధీర్, విజయ్ ఆఫీస్ పని మీద ఢిల్లీ వెళ్ళాడు. ఆయనకన్నీ ప్యాక్ చేయడం, వంట చేయడం టైం కుదరలేదు.
ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తాను విను, ఈజీగా వచ్చేస్తాయి.
సరే సరే, ఇవి నేర్చుకోండి, నేను వెళ్తాను.
ఉమ్. అలా ఎలా వెళ్తారు? ఏమీ తాక్కుండా తినకుండా? ఉండండి, టీ తెస్తాను.
సరే.
ఆ!
జాగ్రత్త అండి.
సారీ, కాలు స్లిప్ అయింది.
Thank God, మీకేం కాలేదు కదా?
లేదు, మీరున్నారుగా, నాకేం కాదు.
ఓకే సరే, జాగ్రత్త.
ఉమ్, ఉండండి, టీ తీసుకొస్తా. ఇదిగోండి టీ.
ఎంత సెక్సీగా ఉంది. హాయ్.
రండి సుధీర్ గారు.
ఏంటి అలా డల్లుగా ఉన్నారు? ఫేస్ కూడా ఎలా అయిపోయిందో చూడండి.
రాత్రి నుంచి జ్వరమండి.
ఏది నన్ను చూడనివ్వండి. అరే, ఒళ్ళు కాలిపోతుంది. టాబ్లెట్ వేసుకున్నారా?
రాత్రి వేసుకున్నాను.
మళ్ళీ ఇప్పుడు ఒకటి వేసుకోండి. ఎక్కడుంది?
నేను వేసుకుంటాలేండి.
ముందు ఎక్కడుందో చెప్పండి.
కబోర్డ్లో ఉంది.
సరే, నేను తీసుకొస్తాను, మీరు ఈ సోఫాలో పడుకోండి.
మీకెందుకండి శ్రమ?
పర్లేదండి, మీరు పడుకోండి, నేను తీసుకొస్తాను. మేడం, ఈ టాబ్లెట్ వేసుకోండి.
ఉమ్.
మీరు కొద్దిగా రెస్ట్ తీసుకోండి, నేను తడిబెట్ట పెడతాను. ముందు మీరు పడుకోండి మేడం.
సుధీర్ గారు, సుధీర్ గారు, మీరు వెళ్ళలేదా?
మిమ్మల్ని అలా వదిలి వెళ్ళటం ఇష్టం లేక అలాగే పడుకుని పోయాను. ఏది ఇప్పుడు ఎలా ఉందో చూపించండి. ఓ, పూర్తిగా తగ్గిపోయింది. నేను వెళ్తాను.
సుధీర్, ఇక్కడే పడుకోవచ్చుగా. నువ్వుంటే నాకు ధైర్యంగా ఉంటుంది.
సరేనండి, మీరు బెడ్రూమ్లో పడుకోండి, నేను ఇక్కడ పడుకుంటా.
వద్దు, నా పక్కనే పడుకోండి ప్లీజ్.
సరే అండి, పద.
నిన్న రాత్రి నేను మర్చిపోలేని రోజు. దీనిలో ఇంత సుఖం ఉంటుందా? నాకు నిన్నే అర్థమైంది. సూపర్ కదా.
సరే, ఇంకా నేను వెళ్ళనా?
వద్దు, నువ్వు ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేస్తా, తిని కొద్దిసేపు మాట్లాడి వెళ్దు కాని.
మళ్ళీనా?
అవును రాజా, మళ్ళీ విజయ్ వస్తే ఇంత ఫ్రీ దొరకదు.
ప్రశాంత్ గారు, రాత్రి ఏదో టెంప్ట్లో అలా జరిగింది, మళ్ళా అది రిపీట్ అవ్వదు.
ఓ రాజా, పిల్లోడికి ఐస్ ఫ్రూట్ తినిపించేంతవరకే మన బాధ్యత. ఒక్కసారి వాడు రుచి చూసిన తర్వాత నువ్వెంత చెప్పినా వినడు. నేను కూడా అంతే.
ప్రశాంత్ గారు, మీరు డబ్బున్నవాళ్ళు, మీకేదైనా చెల్లిద్ది. మాలాంటి పేదవాళ్లకు భార్యే లోకం. నా భార్యకు నేను ద్రోహం చేయలేనండి. అయినా ఇలాంటి తప్పులు అసలు దాగవు.
ఇది నా భార్యకు తెలిస్తే అది బతకదు. ప్లీజ్ నన్ను వదిలేయండి.
<laughs> నా పట్టుదల నీకు తెలుసు. ఏదైనా కావాలంటే అది దక్కేదాకా నేను వదలను. అది ఇంగ్లీష్ అయినా నువ్వైనా.
ఏదో వీక్నెస్లో చిన్న తప్పు చేశాను, అది ఈ రోజుతో మర్చిపోదాం.
మర్చిపోదామా? అడవికి నిప్పంటిచ్చో, అడవి మొత్తం కాలేదాకా ఆ మంట ఆగదు.
నువ్వెంత చెప్పినా మారవా? నువ్వేం చేస్తావో చేసుకో. బాయ్.
సుధీర్, ఏంటి రెండు రోజుల నుంచి క్లాస్కి రావట్లేదు?
సారీ ప్రశాంతి, ఇంకా నేను క్లాస్ చెప్పను. వేరే జాబ్ చూసుకున్నా. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు. బాయ్.
సుధీర్ సుధీర్! అబ్బా, కట్ చేసేశాడు. అరే, మళ్ళీ కట్ చేస్తున్నాడు.
ఓ, ఫోన్ చేయొద్దన్నాగా, ఎందుకు పద్దాకా చేస్తున్నావు?
సుధీర్, నా మాట విను. ఒక్కసారి ఇక్కడికి రా, వచ్చి మాట్లాడు. నీకు నచ్చకపోతే ఇంకెప్పుడూ ఫోన్ చేయను. ప్లీజ్ ఒక్కసారి రా.
ఏంటో ఫోన్లో చెప్పు.
అది ఫోన్లో చెప్పేది కాదు, ఒక్కసారి వచ్చి మాట్లాడు.
సరే వస్తున్నా. ఏంటి పిలిచావు? తొందరగా చెప్పు.
చూడు సుధీర్, మనం చేసింది ఈ లోకంలో తప్పు కాదు. ప్రతి ఇంట్లో జరిగేదే, కానీ సీక్రెట్గా మేనేజ్ చేసుకోవాలి.
నీకొకసారి చెప్పాగా, నా పెళ్ళామే నాకు లోకం. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, వెళ్ళి ఎత్తుక్కో.
కూల్ రాజా. ఆడది ఒకరిని ఇష్టపడిందంటే మహేష్ బాబు వచ్చినా కూడా మడిచి పక్కన పెట్టుద్ది.
ఎన్ని కోట్లిచ్చినా అవసరం లేదు, వాడే కావాలి. అర్థం చేసుకో.
నువ్వు ఎన్ని చెప్పినా నా భార్యకి నేను ద్రోహం చేయలేను.
అవునా? అయితే ఈ వీడియో చూడు, నువ్వు చేసిన శృంగార లీలలు. ఇది నా మొగుడికి చూపించి నువ్వు లేని సమయంలో నా మీద దౌర్జన్యం చేశాడని చెబుతా. నీ మీద కేసు పెట్టించి జైలుకు పంపుతా. అప్పుడెలా చేస్తావు నీ భార్యతో కాపురం?
వీడియో, మన వీడియో ఇదెప్పుడు తీసావు? ఇది ఎవరికి చూపించొద్దు, నా పరువు పోతుంది. నేను జైలుకి వెళ్తే నా భార్య బతకదు. ప్లీజ్, నువ్వు చెప్పినట్టే అంటాను, ప్లీజ్ ప్లీజ్. అని అంటాననుకున్నావా? ఆడదానివి నీకే అని తెలివితేటలుంటే మగాణ్ణి, అది నీకు మాస్టార్ని, నాకెన్ని తెలివితేటలుండాలి? ఒక్కసారి ఈ ఆడియో విను.
అవునా? అయితే ఈ వీడియో చూడు, నువ్వు చేసిన శృంగార లీలలు. ఇది నా మొగుడికి చూపించి నువ్వు లేని సమయంలో నా మీద దౌర్జన్యం చేశాడని చెబుతా. నీ మీద కేసు పెట్టించి జైలుకు పంపుతా. అప్పుడెలా చేస్తావు నీ భార్యతో కాపురం? ఇదెప్పుడు రికార్డింగ్ చేసావు?
నీ ఇంటికొచ్చినప్పుడే ఈ రికార్డింగ్ మొదలుపెట్టాను. వినిపించమంటావా మీ ఆయనకి?
వద్దు వద్దు, నా కాపురం కూలిపోయింది.
అవునా? బుద్ధిగా ఆ వీడియో డిలీట్ చేసి నేను ఈ ఆడియో డిలీట్ చేస్తాను. ఎవ్వరికీ అనుమానం రాదు. మూడొస్తే చన్నీళ్ళు పోసుకుని పడుకో. ఇంకోసారి నాతో పెట్టుకోమాకు. గుడ్ బాయ్. ఎల్లోసా.